Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఈరోజు అయితే నేను బీరకాయ పొట్టు పచ్చడి చేయబోతున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇలా బీరకాయ పొట్టునైతే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని అందులో కొన్ని పల్లీలు ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి ఒక గిన్నెలోకి. ఇందులోనే ఒక 10 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి. వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకోండి. నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఫ్రై అయిపోయాయి, ఇంకా తీసేసుకుందామండి. ఇంకా తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో బీరకాయ పొట్టు, టమాటా అండి, ఒక 3 టమాటా వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. కొంచెం చింతపండు చూడండి ఫ్రై అయిపోయిందండి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. రోట్లో దంచుకున్నా బాగానే ఉంటుంది. పల్లీలు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ అయ్యాక మనం మొత్తం మిక్సీ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకొని ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇంక ఇవన్నీ చిటపటలాడాక కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడిలో అయితే పోసును వేసేసుకోండి. ఎంతో కమ్మగా ఉండే, కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చండి. ఎంతో కమ్మగా ఉండే పచ్చడి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.